స్పీకర్ ఆదేశాలతో నర్సీపట్నంలో నూకాలమ్మ ఆలయ పునర్నిర్మాణ పనులను ఆలయ కమిటీ చైర్మన్ శ్రీనివాస్ కమిటీ సభ్యులతో కలిసి మంగళవారం పరిశీలించినట్లు పేర్కొన్నారు మేస్త్రీలకు రెండు వేల పంతొమ్మిదిలో స్పీకర్ అయ్యన్న చేతుల మీదుగా ఆలయ శంకుస్థాపన జరిగిందని అన్నారు చేతి మీద మీద నోకాలమ్మ వారి గుడి శంకుస్థాపన జరిగిద్దండి జరిగిన తర్వాత స్పీకర్ గారు పది లక్షలు లక్ష పది కుట నుంచి పది లక్షలు కూడా వాళ్ళు ఇచ్చి ఉన్నారు తర్వాత కొన్ని పంటామల వల్ల గవర్నమెంట్ మారింది వైసీపీ గవర్నమెంట్ వచ్చింది వచ్చిన తర్వాత గుడిని ఏ విధంగా రూపురేఖ లేకుండా నాణ్యత లేకుండా సిమెంట్ వాడి నాణ్యుడుకులు వాడి నాణ్య విధంగా గుడి కట్టారండి ఆ గుడి కూడా అన్ని కారిపోతుంది విగ్రహాలు కూడా విగ్రహాలు పైనిచ్చిన విగ్రహాలు కూడా పక్కను దారిచ్చారు అందరూ అందరూ గుడి ఏ విధంగా రూపాయలు లాభం చేశారు మళ్ళా పెద్ద ఇప్పుడు అయ్యన్న పాత్రి గారు సమక్షంలోనే మళ్ళీ ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అయ్యన్న అయ్యన్నపాదశ మీద మళ్ళీ గుడి నిర్మాణం జరుగుతుంది మరి అదే విధంగా విధంగా సిఎంఆర్ వారు ఇచ్చిన పది లక్షల రూపాయలు ఆ లెక్కలు అది భర్తలేదు ఇంజాయమెంట్ అంటే అడిగాం పరిధనం వాళ్ళకి మాకు తెలియదు అంటున్నారు విజయవాడ అడుగుతున్నారు అయ్యన్న ఐజనబాద్ అడుగుతున్నారు దానికి సమాధానం చెప్పడం లేదు అమ్మవారి గుడిని నువ్వు విరాళించిన డబ్బులు వాడేస్తే వాళ్ళు ఎందుకు ఇస్తారండి అమ్మవారి గుడికి అర్థం ఇస్తారు మీ ఇష్టం కూడా వాడి పనికి ఇస్తారా పెట్ల గణేష్ మాజీ ఎమ్మెల్యే ఆయన వీడు చూడని చెప్పేసి మన తల్లిదండ్రులుగా శంకుస్థాపన చేసి మన అమ్మవారి నూకలమ్మవారి గుడిని నాణ్యత రాకుండా సిమెంట్ కానీ ఇసుకు కానీ నాణ్యత రాకుండా వాటి గుడిని ఇష్టాసారంగా కట్టేసేడండి నర్సీపాట్నంలో నడిపడిని కట్టారు అయ్యనపాద గారు మైడితల గుడి ఎలా కట్టారు దాని చూసాను కట్టారు కదా మన నడివకాంతల గుడిని ఇష్టాసారంగా దిక్కు ముక్కులు లేకుండా ఇష్టం కట్టేశావు నాణ్యత రాకుండా వాడు కట్టేసావు చూడండి ఒకసారి అందరూ వచ్చి చూడండి ఇవన్నీ ఎల గుడి అంతారా పెద్దల అయ్యనపాతి గారు ఎంతో ఆయన విలవేలు తల్లి కూడా ఆయన ధ్యానం కూడా తీసుకొచ్చిచ్చారు లక్షాపది కుటుంబం ఆట పది లక్షలు ఇచ్చారు దేని లెక్క పక్క రాకుండా ఇష్టం చేసావు ఇప్పుడు మళ్ళా పెద్ద రయ్యనపాతి ఇష్టం పెట్టాం ఆయన వచ్చి చూసిన తర్వాత ఈ గుడి నిర్మాణం కమిటీ చేశారు ఆ కమిటీ ప్రకారంగా మేము గుడిని మిగతా దగ్గర నుండి పర్యవేక్షిస్తున్నామండి ఏదన్నా మన అంజన్నపా మీద ఈ గుడి నిర్మాణం జరుగుతుంది మేము అందరం కమిటీ వేశారు ఈ కమిటీ పర్యవేక్షణలో ఈ గుడి పెద్ద రోజు మేము దగ్గర అంది చూసుకుంటున్నామండి నెక్స్ట్ వచ్చి పండగ ఈ ఈ గుళ్ళని చెయ్యాలని భావిస్తున్నామండి మేము అందరం కూడా మీకు అయ్యన్న పాత్రి గారు చెప్పినట్టుగా మేమందరం కూడా ఈ పర్యవేక్షణ ఉండి పండగ గుడి తయారు చేసి పెద్ద చేస్తామని మేమందరూ ఆశిస్తున్నామండి అందరికీ నమస్కారం